చూసిన వాళ్ళు ఇలాంటి కన్ఫ్యూజన్లో ఉంటే మీరు జాబ్ ఉన్నంత రెస్పెక్ట్ టైలరింగ్ ఉండదు అని మాత్రం ఆలోచించి ఆగిపోకండి. హాయ్ అండి, welcome to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియో మీకు మంచి మోటివేషనల్ వీడియోగా ఉంటుందనేసి నేను అనుకుంటున్నాను. దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చుంటే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎంతో కొంతమందికి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే విషయం ఏంటంటే, మనకి ఒక సబ్స్క్రైబరు మనకి మెసేజ్ చేశారు. ఇక్కడ మీకు మెసేజ్ అనేది డిస్ప్లే చేస్తా చూడండి. అక్క, నాకు టైలరింగ్ అంటే చాలా ఇంట్రెస్టు, బట్ నేను ఏదో ఇంట్లో ఇన్కమ్ కోసం బయటికి జాబ్కి వెళ్తున్నాను, 10 అవర్స్ జాబ్ చేస్తున్నాను. అయితే నాకు ఒక డెసిషన్ తీసుకోవాలంటే అర్థం కావడం లేదు, మీ సలహా చెప్పమని నాకు మెసేజ్ చేశారు. మీకు సలహా చెప్పేంత పెద్దదాన్ని కాకపోయి ఉండొచ్చు, కానీ మీరు నా వరకు అడిగారు అని అంటే నేను ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి ఆలోచించి నాకున్న అనుభవాన్ని జోడించి మీకు నేను ఒక ఆలోచన అయితే ఇద్దామనుకుంటున్నాను. అలాగే ఇలాగే ఎంతోమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్న వాళ్ళు కూడా ఒక ఎంతో కొంత ఆలోచన వస్తుందని వీడియో చేస్తున్నాను. ఓకే, అసలు టైలరింగ్ బెస్టా జాబ్ చేయడం బెస్టా అనుకుంటే మీరు రెండిట్లో కూడా, రెండు ఫీల్డ్లో కూడా ప్లస్ మైనస్ రెండు గమనించండి. ప్రతి ఫీల్డ్లో ఉంటుందండి, మనకి సంతోషాన్ని ఇచ్చేది ఉంటుంది, బాధ కలిగించేది ప్రతి ఫీల్డ్లో ఉంటుంది. కానీ ఒక హౌస్ వైఫ్గా ఎటువైపు ప్రయారిటీ ఉంది, ఎటువైపు అయితే మనం రెండింటిని బ్యాలెన్స్ చేయగలము అన్నది మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. అది ఎలా అంటే, మనకి ఫస్ట్ ఇంటి పనులు, మనం పిల్లల్ని చూసుకోవడం, కొన్ని బాధ్యతలు ఉంటాయి. వాటితో పాటు ఇవాళ ఉన్న సిచ్యువేషన్లో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వర్క్ చేస్తేనే ఒక బెటర్ పరిస్థితి అనేది పిల్లలకి కలిగించడానికి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. చన్నీళ్ళకి వేడి నీళ్ళని పూర్తిగా మనమే ఇంటిని లీడ్ చేస్తున్నాము, మనమే సంపాదించి ఇంట్లో ఉద్ధరిస్తున్నామని కాకుండా ఎంతో కొంత కొంత ఉడత సాయంగా కొంత చేయగలము అనేసి అనిపించి మనం బయటికి జాబ్కి వెళ్తూ ఉంటాము. వాళ్ళు ఇచ్చే 10,000కో 13,000కో. మీరైతే నేను 10 అవర్స్ జాబ్ చేస్తున్నాను, నాకు 10,000 to 13,000 మాత్రమే నాకు వస్తున్నాయి అనేసి అన్నారు. అది కాక మీకు మనసంతా కూడా టైలరింగ్ మీద ఉంది, నాకు టైలరింగ్ వచ్చు అనేసి అన్నారు. నాకు అనిపిస్తుంది, మీకు నేను ఇంతకుముందు నా లైఫ్ జర్నీ అనేది మీకు షేర్ చేశాను, ఓల్డ్ వీడియోస్ ఉంటే చూడండి. అసలు నా గోల్ ఇది కానే కాదనమాట. ఇష్టం లేకుండా నేర్చుకున్న టైలరింగ్ని నేను దాన్ని ఇష్టంగా, నా పరిస్థితుల ప్రభావాన్ని బట్టి నేను దాన్ని ఇష్టంగా ఎలా మలుచుకొని ఈరోజు ఈ స్టేజ్ వరకు వచ్చాను అనేసి. నేను అలానే చాలా డెవలప్ అయిపోయి నేను ఎక్కువ ఇన్కమ్ సంపాదిస్తున్నాను అనేసి నేను అనడం లేదు. నేను చేసే వర్క్లో నాకు సాటిస్ఫాక్షను, సాటిస్ఫాక్షన్ అయ్యేలాగా నా పనిని నేను చేసుకుంటున్నాను. అటు ఇల్లు ఫ్యామిలీ డిస్టర్బ్ అవ్వకుండా నాకు చేతైనంత వరకు నేను చేస్తున్నాను. నాకు సాటిస్ఫైగా అనిపిస్తుంది. ఇన్కమ్ ప్లస్ ఇల్లు రెండు చూసుకుంటున్నానన్న సాటిస్ఫాక్షన్ ఉంది. అది మీరు ఆలోచించుకోండి. ఏమనంటే మీరు చెప్తున్నారు 10 అవర్స్ చేస్తున్నాను, కానీ నాకు మనసు అనేది టైలరింగ్ వైపు ఉంది, నాకు టైలరింగ్ వచ్చు అని. చూడండి, మనం ఇష్టంగా చేసే పని ఎంత కష్టంగా ఉన్నా చేస్తాము. టైలరింగ్కి అంత పేషెన్సీ కావాలి. కానీ మీరు 10 అవర్స్ వర్క్ చేస్తున్నా అంటున్నారు. మీరు 10 అవర్స్ బయటికి వెళ్ళి వర్క్ చేస్తున్నారంటే మీకు చాలా ఓపిక ఉంది. ఎందుకు అనంటే మనం ఒక లేడీ బయటికి వెళ్ళాలి అని అంటే ఇంట్లో మొత్తం సముదాయించుకోవాలి. ఇంట్లో పని, పిల్లల్ని, అలాగే హస్బెండ్ని మొత్తం సముదాయించుకొని బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. బయటికి వెళ్ళేసి అక్కడుండే ప్రెజర్స్ కూడా చాలా ఉంటాయి. అవి కూడా ఇంటికి వచ్చేసి మళ్ళీ ఆ ప్రెజర్ ఇంట్లో లేకుండా మళ్ళీ ఇంట్లో ఉండే ప్రెజర్స్ ఉంటాయి. మనం ఒక లేడీ బయటికి వెళ్తుందంటే ఇంట్లో ఎన్నో సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది. అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. కొంతమంది ఇంట్లో వాళ్ళు సమర్థించే వాళ్ళు ఉంటారు, కొంతమంది సమర్థించకుండా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. అలాంటివి కూడా మనం మేనేజ్ చేసి బయటికి వెళ్ళగలుగుతున్నారంటే మీకు ముఖ్యంగా చాలా ఓపిక ఉందని అర్థమవుతుంది. ప్లస్ మీకు ఇష్టంగా ఉంది టైలరింగ్ అంటున్నారు కాబట్టి మీరు ఆలోచించుకోండి. మీరు బయట చేసే వర్క్ 10 అవర్స్, 10 అవర్స్ వర్క్ని మీరు ఇంట్లో చేశారంటే మీకు మంచి ఇన్కమ్ వస్తుంది. కానీ చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది సహజమండి, ప్రతి ఫీల్డ్లో ఉంటాయి. ఇప్పుడు టైలరింగ్ చేసే వాళ్ళకి back pain, neck pain, leg pains ఇలా ఉంటాయి. అలా అని సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళకి లేవా అంటే ఉంటాయి. వాళ్ళకు కూడా సిస్టమ్ ముందు ఎక్కువ టైం కూర్చొని వాళ్ళు పడే ప్రెజర్స్ వాళ్ళకి ఉంటాయి. కానీ ఇష్టంగా ఉంది కాబట్టి వాళ్ళు అంత ప్రెజర్ అయినా కానీ వాళ్ళు వీక్ మొత్తం కష్టపడేసి ఒక్కరోజు చిల్ అయ్యేసి వాళ్ళు వర్క్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతారు డే అనేది. అలాగే టైలర్స్ కూడా మనం టైలరింగ్ చేస్తూ ఉంటాము. ఇందులో ప్లస్ మైనస్, కస్టమర్ని డీల్ చేయడం, కొంతమంది కస్టమర్స్ బాధ పెట్టేసి వెళ్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఒక కస్టమర్ మనం స్టిచ్ చేసినటువంటి బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ వేసుకొని చాలా బాగుంది అని పలానా వాళ్ళు స్టిచ్ చేశారని వేరే వాళ్ళకి చెప్పినప్పుడు అలాంటి హ్యాపీ మూమెంట్స్ కూడా మనకు ఉంటాయన్నమాట. అదొకటి. మీరు ఇన్కమ్ పరంగా ఆలోచిస్తే మీరు బయట 10 అవర్స్ వర్క్ చేస్తున్నా అన్నారు కదా, అందులో మీరు ఇంట్లో ఉండి 6-7 అవర్స్ మీరు కష్టపడ్డా కూడా మీరు అంత ఇన్కమ్ అనేది తప్పకుండా సంపాదించవచ్చు. కానీ బేస్ అనేది టైలరింగ్ అంటే మీకు ఉన్న వర్క్ అనమాట. అంటే మీరు చేయగలిగిన వర్క్, అంటే మీరు ఎంత ఫినిషింగ్ ఇస్తున్నాము, మనం ఎలా స్టిచ్ చేస్తున్నాం అన్న స్టామినా మీకు తెలుస్తుంది. మీరు స్టిచ్ చేసిన దాన్ని మీకు కస్టమర్ చెప్పే ఫీడ్బ్యాక్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఒక 10 బ్లౌజెస్ స్టిచ్ చేస్తే 10 బ్లౌజ్లో ఒక బ్లౌజ్ రిమార్క్ రావడం అనేది సహజం. అది చూసి భయపడి ఆగిపోకుండా మీరు స్టెప్ బై స్టెప్ మీరు స్టెప్ బై స్టెప్ అంటే మీరు ఇప్పుడు జాబ్ మానేసేసి మనకి జాబ్కి 10,000 13,000 వస్తున్నాయి అన్నారు కదా, జాబ్ మానేసి మీరు ఇంట్లో స్టిచ్ చేస్తే ఎక్కువ సాఫ్ట్వేర్ అంతా సంపాదిస్తామని మాత్రం కలలు కనొద్దు. మీరు బయటతో కంపేర్ చేస్తే నేను అక్కడ 10 అవర్స్ వర్క్ చేస్తున్నాను, ఇంట్లో ఉండి 5 అవర్స్ వర్క్ చేసి ఇల్లు చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ నాకు ఇష్టమైన దాంట్లో నేను 5 అవర్స్ వర్క్ చేసినా కూడా అంత ఇన్కమ్ సంపాదిస్తుంటే అది సాటిస్ఫాక్షన్ అని మాత్రం ఆలోచించండి. కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి బయటికి వెళ్ళినంత 10-15 థౌజండ్ మనం బయటికి వెళ్ళి సఫర్ అయ్యేదానికన్నా ఇంట్లో ఉండి టైలరింగ్ చేసుకుంటే బెస్ట్గానే ఉంటుంది. మీరు చాలామందిని చూడండి, ఎంతోమంది సాఫ్ట్వేర్ వరకు చదివేసి మంచి మంచి పొజిషన్ వరకు జాబ్ చేయడానికి ఒక స్టెప్ వేసి ఫ్యామిలీ కోసం అంటే పిల్లల కోసం హస్బెండ్ కోసం ఇంట్లోనే ఉండాల్సి వచ్చి నేనేమి చేయలేకపోతున్నానని గిల్టీ ఫీల్ అవుతూ తర్వాత టైలరింగ్ ఎంచుకొని డెవలప్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఒక చులకన భావంగా మాత్రం ఫీల్ అవ్వకండి. ఒకప్పుడు ఉండింది టైలరింగ్ అంటే చాలా చులకనగా చూసేవారు, టైలర్ అంటే చాలా చులకనగా చూసేవారు. కానీ ఇప్పుడు చాలా డిమాండ్గానే ఉంది. ఒక టైలర్కి మంచి డిమాండే ఉందన్నమాట. బేస్ అనేది నేర్చుకుని ఉంటే అంటే టైలరింగ్ తర్వాత మనకి ఎన్నైనా వచ్చి ఉండొచ్చు, వర్క్స్ వచ్చి ఉండొచ్చు, మగ్గం వర్క్స్ ఇవన్నీ ఉన్నా కూడా బేస్ టైలరింగ్ అనేది మనం పర్ఫెక్ట్గా ఉండుంటే మనం ఎప్పుడు ట్రెండ్ ఉన్నా తగ్గిపోయినా కానీ టైలరింగ్కి ఉన్న డిమాండ్ మాత్రం ఎప్పుడూ తగ్గదనమాట. ఓకే, దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి, మంచి డెసిషన్ తీసుకోండి, పాజిటివ్గానే వర్క్ అనేది స్టార్ట్ చేయండి. కాకపోతే నాకు తోచింది నేను ఒక సలహా చెప్పాలనుకుంటున్నాను. ఏమంటే మీరు ఎంతవరకు స్టిచ్ చేయగలరు ఏంటి అన్నది మీరు కెపాసిటీ చూసుకొని మీరు మంచి టైలర్ బాగా స్టిచ్ చేస్తారు అనుకుంటే ఒక్కసారిగా జాబ్ అనేది మానుకోకుండా మీరు వీకెండ్స్లో అట్లీస్ట్ ఒక సండే హాలిడే ఉన్న రోజు లేకపోతే డైలీ ఒక 1 అవర్ స్పెండ్ చేసి మీరు ఇప్పుడు ప్రజెంట్ బ్లౌజెస్ స్టిచ్ చేయడమా లేకపోతే లాంగ్ ఫ్రాక్స్ అన్నది మీరు స్టిచ్చింగ్ స్టార్ట్ చేసి కస్టమర్స్ని అలవాటు చేసుకోండి. అలవాటు చేసుకున్న తర్వాత మీరు జాబ్ అనేది మీరు చూసుకొని మీరు మానేసేయచ్చు. కానీ కంప్లీట్గా డిపెండ్ అవ్వద్దు ఒక్కసారిగా అన్నది నా సలహా. కొంచెం టఫే, జాబ్ చేస్తూ టైలరింగ్ ఎలా చేస్తాము అని అన్నది టఫే. కానీ మీరు కోరుకుంటున్నారు కదా, మీకు ఆల్రెడీ టైలరింగ్ వచ్చు కాబట్టి, కొత్తగా నేర్చుకోవడానికి కాదు, మీకు వచ్చు కాబట్టి మీరు వచ్చిన దాన్ని ఇంకొంచెం కష్టపడి పదును పెట్టేసి మీరు వర్క్ అనేది స్టార్ట్ చేయండి. చాలా చక్కగా అనేది వర్క్ అవుతుంది. ఒక బయటికి వెళ్ళి ఒక లేడీ ఇప్పుడు ప్రజెంట్ ఒక లేడీ ఏదన్నా వర్క్ చేయాలంటే సాఫ్ట్వేర్ కాకుండా నేను చెప్తున్నానండి, ఒక లేడీ వెళ్ళి బయటికి వెళ్ళి ఏదో ఒక షాప్లోనో లేకపోతే ఏదో ఒక వర్క్కి వెళ్తే 7 నుంచి 10,000 మాత్రమే ఇస్తున్నారు. ఎందుకు అని అంటే అలా ఉంది ప్రజెంట్ జాబ్స్ సిచ్యువేషను. కాబట్టి అంత తక్కువ ఇన్కమ్ వస్తుంది, పైగా ఇంట్లో అంత స్ట్రెస్ అయ్యి ఎక్కడెక్కడ సర్దేసుకొని బయటికి వెళ్ళిపోయి వర్క్ చేయాలంటే కొంచెం ఇబ్బందే. కాబట్టి మీకు ఇన్కమ్ పరంగా అయితే మీరు మంచిగా స్టిచ్ చేసే టైలర్ అయితే ఇందులో మీరు జాబ్ అంత మనీ అయితే తప్పకుండా సంపాదించవచ్చు.
మీకు వర్క్ వచ్చు కాబట్టి మనం వర్క్ అనేది నేర్చుకుని ఉంటే ఎప్పటికైనా హెల్ప్ అవుతుందండి. ఎగ్జాంపుల్ నేను 20 years back, 20-21 years back నేను స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నాను. ఇష్టం లేకుండా నేను నేర్చుకున్నటువంటి టైలరింగు దాన్నే నేను ఇష్టంగా మలుచుకొని స్టెప్ బై స్టెప్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఏదో ఒక రోజు నాకు వస్తుంది అనేసి ఇన్ని సంవత్సరాల నుంచి నేను వెయిట్ చేస్తూ ఇప్పుడు ఒక ప్రొఫెషనల్ టైలర్గా నేను స్టిచ్ చేస్తున్నానని నాకు సంతోషంగా నేను చెప్పగలను. ఎందుకు అనంటే ఇష్టం లేకుండా అంటే నాకు ఇంట్లోనే ఉండి లోన్లీగా వర్క్ చేయాలంటే చాలా నచ్చదనమాట ఫస్ట్ నుంచి. ఫస్ట్ నుంచి అని ఎందుకు అంటున్నానంటే నేను సింగిల్గానే పెరిగాను. నా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా. తర్వాత కూడా జాయింట్ ఫ్యామిలీ అయితే బాగుంటుందని మా నాన్నగారు జాయింట్ ఫ్యామిలీకి ఇచ్చి మ్యారేజ్ చేశారనమాట. అప్పటికి సింగిల్గానే నేను లైఫ్ లీడ్ చేయాల్సి వచ్చింది ఇప్పటి వరకు కూడా. కాబట్టి నాకు సింగిల్గా వర్క్ చేయడం అంటే నచ్చదు, లోన్లీగా ఫీల్ అవుతాను. అలా ఉన్నదాన్ని కూడా నేను సంతోషంగా నాకంటూ ఒక ప్రపంచాన్ని ఏర్పరచుకొని నేను సంతోషంగా వర్క్ చేయగలను అనేసి నేను వర్క్ చేస్తూ స్టార్ట్ చేశాను. ఇప్పుడు చాలా హ్యాపీగా వర్క్ చేస్తున్నాను నేను. కానీ కొన్ని కొన్ని బాధలు సహజం, ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి. వాటిని మరిపించే విధంగా కూడా టైలరింగ్ హెల్ప్ అవుతుంది అని చెప్పడానికి నేనే ఎగ్జాంపుల్ అనమాట. ఓకే, మీకైతే ఒక నిర్ణయం అయితే వచ్చుంటుంది అనుకున్నా ఈ వీడియో చూసి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఇలాంటి కన్ఫ్యూజన్లో ఉంటే మీరు జాబ్ ఉన్నంత రెస్పెక్ట్ టైలరింగ్ ఉండదు అని మాత్రం ఆలోచించి ఆగిపోకండి. మీకు కంపేర్ చేసుకోండి, అందులో మీకు ఎన్ని బాధలు ఉన్నాయి, అలాగే ఇందులోకి వస్తే కూడా ఎన్ని బాధలు ఉంటాయి, కానీ మనకి ఎట్లా ప్లస్ అవుతుంది అన్నది మీరు తప్పకుండా ఆలోచించుకోండి. మనం బయటికి వెళ్ళి వర్క్ చేయాలి అని అంటే ఏ రోజన్నా మనకి హెల్త్ బాగలేక, లేకపోతే మనకి ఏదన్నా అర్జెంట్ పని ఉంటుంది, సపోజ్ మన పిల్లలే ఉంటారు, సడన్గా వాళ్ళకి ఏదన్నా మనం హెల్త్ బాగలేకపోతే బయటికి తీసుకెళ్ళడానికో, లేకపోతే వాళ్ళతో స్పెండ్ చేయాల్సి వచ్చో, ఎగ్జామ్స్ అప్పుడు, ఇలాంటప్పుడల్లా ప్రతిసారి వాళ్ళ దగ్గర సంజాయిషి చెప్పుకోవాల్సి ఉంటుంది. అదే మనం టైలరింగ్ అనుకోండి, ఒకరోజు అవ్వకపోతే రిక్వెస్ట్ చేసి కస్టమర్కి చెప్పుకోవాలి. లేదు ఒకరోజు అర్జెంటుగా కావాలి అంటే నైట్ అయినా కూర్చొని స్టిచ్ చేసుకొని ఇవ్వడానికి టైం అనేది మన చేతిలో ఉంటుందన్నమాట. ఇది కంపారిజన్. ప్లస్ మీకు ఎందులో ఆనందం ఇస్తుంది అన్నది కూడా మీరు ఆలోచించి ఒక డెసిషన్కి అయితే వచ్చేసేయండి. ఓకే, మీరు నన్ను నమ్మి నా ఛానల్ ఫాలో అవుతూ నన్ను సలహా అడిగినందుకు నాకు తోచినటువంటి నేను ఎక్స్పీరియన్స్ అయినటువంటి సమాధానం అయితే మీకు చెప్పాను అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఎలాంటి డెసిషన్ తీసుకున్నారు, మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా నాకు కమెంట్లో కమెంట్ చేయండి. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. ఎంతోమందికి హెల్ప్ అయితే మాత్రం తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. టైలర్ అంటే చులకన భావం ఏమీ లేదు, జాబ్ చేసే వాళ్ళకి ధీటుగానే ఒక టైలర్ ఉన్నారు అన్నది మీరు మైండ్లో పెట్టుకొని పాజిటివ్గా వర్క్ చేసేసేయండి. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. నమస్తే.